అయ్యో కన్నీరు తీయబట్టే నారాయణ,
అయ్యో కన్నీరు తీయబట్టే నారాయణ,
తల్లి కన్నీరు తీయబట్టే ఓ దేవుడా.
అయ్యో కన్నీరు తీయబట్టే ఓ దేవుడా,
నువ్వు ఏడవాకు కన్న తల్లి నా తల్లిరా,
ఏడవాకు కన్న తల్లి నా తల్లిరా,
ఏడిసిన లాభంబు లేదు నా తల్లిరా.
నువ్వు ఏడిసిన లాభము లేదు నా తల్లిరా,
అది ఏల రాసిన రాత నా తల్లిరో,
ఎలా రాసిన రాత నా తల్లిరో,
అవ్వ ఎడిసిన తప్పబోదు సత్తవ్వా.
అయ్యో ఎడిసిన తప్పబోదు సత్తవ్వా,
ఇక కాల రాసిన రాత నా తల్లిరా,
కాల రాసిన రాత నా తల్లిరా,
అది కడిగిన తప్పబోదు నా తల్లిరా.
అయ్యో కడిగిన తప్పబోదు నా తల్లిరా.
ఓ తల్లి సత్తవ్వా, నీ కడుపు లోపల ఏడుగురు కొడుకులుండగా నాకొక్క బిడ్డ లేదా నువ్వు బాధపడుతున్నావు, ఏడుస్తున్నావే. ఇచ్చేటోడు ఈశ్వరుడు, రాత రాసటోడు బ్రహ్మదేవుడు, కొండ పోయేటోడు యమధర్మరాజు. ఆ భగవంతుడు అనటోడు అందరికి ఒక రాత ఎప్పుడు రాయబోడు. అవలాల చూడుండ్రి, ఎందరి మహిమలు దొరికినా ఎములాడ రాజన్న మహిమ వలకు దొరకది. పైన పోయే పక్షికి, కింద పోయే చీమకు, బండ కింది కప్పకు ఆధారం పట్టే బాలనాకర్తలో కాలశంకరుడు. శివుని ఆజ్ఞ లేనిదే సీమైన గుట్టదు అంటారు. మనము మానవ జన్మమెత్తి భూమి మీదకి వచ్చినప్పుడు గురిలాయిస్సు పోసుకొని గుంజ గట్టేసుకొని ఏ మానవుడు కూడా భూమి మీదకి రాబోడు. బతుకుండి భూమి మీద ఉన్నప్పుడే భూములు నాయి, జాగలు నాయి, మేడలు నాయి, మిద్దలు నాయన కొట్లాడతాము. ఈ బొందిలకెళ్ళి ముత్తమంత ప్రాణం తుస్సు అన్నదనుకో, ఈ చెత్తను కుక్కగానది నక్కగానదవలా. మనము కోట్లు సంపాదించిన కొంపల్నే పాడబడతాయి గాని మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వన్నది కూడా మన ఎంబడి రాదు. ఎంత సంపాదించుకున్నా బుక్కెడు కూటి కొరకే, ఎన్నేళ్ళు బతికినా ఈ దిక్కు వల్ల చెత్త కాటి కొరకే. జరిగింది ఎవరైనా చెబుతారు గాని జరగబోయేది చెప్పాలనంటే ఎవల తరము కాదు. అవలాల చూడుండ్రి, ఇవాళ జరుగుతున్న పండగ ఈ వరికోలు గ్రామము లోపల చూడు, రాగుల వారి ఇళ్ళల్లా ఆత్మగల్లా బిడ్డ సహస్రవ్వ. ఆది దంపతులు భార్య భర్తలు, ఆ తండ్రి సంపతన్న, కన్న తల్లి మౌనికవ్వ, రామ లక్ష్మణులు నాకు ఇద్దరు కొడుకులు, నా ఇద్దరు కొడుకుల తోడ నాకు ఒక్క బిడ్డ అని సంబరపడ్డరు ఆ భార్య భర్తలు.
6 ఏళ్ల వయసుకే 60 ఏళ్ల జీవితం అడకచ్చుకున్నది ఆ బిడ్డ. ఆ కన్న బిడ్డ పొడి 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 ప్రాణాలు ఓవంగా ఆత్మగల్ల తండ్రి, ఆత్మగల్ల తల్లి, ఆ నానమ్మ మేనత్తలందరూ ఆ కన్న తల్లి మీద వాడి ఓ దేవుడు,
కన్న తల్లి మీద వాడి ఓ దేవుడా,
ఇక నా బిడ్డ మీద వాడి ఓ దేవుడా,
అయ్యో నా బిడ్డ మీద వాడి ఓ దేవుడా,
నా బిడ్డ నా బిడ్డ సహస్రమ్మా,
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతువమ్మా నా బిడ్డ,
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతావమ్మా నా తల్లిరు?
నువ్వు ఎక్కడ వెళ్ళిపోతువమ్మా నా తల్లిరా,
నీ గుల్లడి వేగుళ్ళ కన్నా నా బిడ్డరా,
నిన్ను గుల్లడవే గుల్లగన్నా నా బిడ్డరా,
ఇక గురుగుళ్ళ నూనె నా బిడ్డు,
అయ్యో గురువులను అంటే నా బిడ్డ,
ఇక నిన్ను మేము సాగినాము సహస్ర,
అయ్యో నిన్ను మేము రాయాము సహస్ర,
మా చేతులు రికాము చేసి నా బిడ్డు,
మా చేతులు కామేసి నా బిడ్డ,
ఇక నువ్వు వెళ్ళిపోతువానే నా బిడ్డ,
అయ్యో నువ్వు వెళ్ళిపోతువానే నా బిడ్డ,
బిడ్డ నువ్వు వెళ్ళిపోతువానే సహస్ర,
అయ్యో నువ్వు వెళ్ళిపోతువానే సహస్ర,
నువ్వు ఏ తవ్వనత్తవాని నా బిడ్డ, నా బిడ్డ,
నువ్వు ఏదో నువ్వు ఏదో వనత్తవాని నా బిడ్డ,
మేము నీ తవ్వ చూద్దువమ్మా నా బిడ్డు,
మేము నీ తవ్వ చూస్తువమ్మా నా బిడ్డ,
నీకు కట్టినిల్లు బాగిలేదా నా బిడ్డ,
నీకు కట్టినల్లు బాగిలేదా నా బిడ్డ,
నువ్వు అడవిలిల్లు కట్టినావా నా బిడ్డు,
నువ్వు అడవిలల్లి కట్టినావా నా బిడ్డ,
నువ్వు అడవిలిల్లు కట్టినావా నా బిడ్డ,
నువ్వు అడవిలల్లి కట్టినావా నా బిడ్డ,
అమ్మా ఓ అమ్మా మౌనికమ్మా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నా తల్లిరా,
నేను వెళ్ళిపోతా ఉన్నా మౌనిక,
అయ్యో నేను వెళ్ళిపోత ఉన్నా మౌనిక,
ఇక నాయన నన్ను కన్న తండ్రి సంపదన్నా,
ఇక నాయన కన్న తండ్రి సంపదన్నా,
బాబు నేను వెళ్ళిపోతూ ఉన్నావో నాయను,
అయ్యో నేను వెళ్ళిపోత ఉన్నా ఓ నాయనా,
నా ఇద్దరు కొడుకుల తోడా ఓ నాయనా,
నా ఇద్దరు కొడుకుల తోడా ఓ నాయనా,
ఇక నాకొక్క బిడ్డ అని మౌనికము,
అయ్యో నాకొక బిడ్డ అని మౌనికవ్వా,
మీరు సంపూర్ణపడ్డరే నా తల్లిరా,
మీరు సంబూరపడ్డరే నా తల్లిరా,
మీరు సంతోషపడ్డరమ్మా నా తల్లిరు,
మీరు సంతోషపడ్డరమ్మా నా తల్లిరా,
ఆ బాగిలేని దేవుడు మౌనికవ్వా
ఆ బాగిలేని దేవుడు మౌనికవ్వా,
నన్ను బలగాన వాపినాడు నా తల్లిరు,
నన్ను బలగాన వాపినాడు నా తల్లిరా,
మీ కన్న కడుపు గండు పెట్టి నా తల్లిరు,
మీ కన్న కడుపు కండి పెట్టి నా తల్లిరా,
మీ కన్న కడుపు లోటు వచ్చి మౌనికము,
మీ కన్న కడుపు నూడి వచ్చి మౌనికవ్వా,
అమ్మా నేనల్లి పోతూ ఉన్నా నా తల్లిరా,
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా నా తల్లిరా.
రాములల్ల ఇంటిలో నా తల్లిరో,
ఇయ్య రాగులల్ల ఇంటిలో నా తల్లిరా.
అవ్వ నా పేరు మాయబట్టే నా తల్లిరా.
అయ్యో నా పేరు మాయవట్టే నా తల్లిరా.
అన్నయ్యా ఓ అన్నలాలా,
నేను పోత ఉన్నా పోత ఉన్నా అన్నలారా.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా హర్షవర్ధను,
అయ్యో నేను వెళ్ళిపోత ఉన్నా హర్షవర్ధను.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా అభివర్ధను.
అయ్యో నేను వెళ్ళిపోత ఉన్నా అభివర్ధను.
ఇక అన్నరావే అన్నా, అన్నరావే అన్నా, అన్ననే హర్షన్నా, అన్ననే అబన్నా, నీతోడా అన్నా, నేను పుట్టి అన్నా, ఏవు పేరుకే అన్నా, నేను వస్తే అన్నా, ఇక ఏడాది ఒక్క దినము అన్నలారా,
అన్నరావే అన్నా, అన్నరావే అన్నా, అన్ననే హర్షన్నా, అన్ననే అబన్నా, నీ తోడా అన్నా, అయ్యో నేను పుట్టి అన్నా, ఏవు పేరుగా అన్నా, నేను వస్తే అన్నా. అయ్యో ఏడాది ఒక్క దినము అన్నలారా.
అన్న రాగిట్ల బండి అత్తే అన్నలారు,
అయ్యో రాకిళ్ళ బండి వస్తే అన్నలారా.
అన్న రాగిట్ల బండి అత్తే అన్నలారా,
అయ్యో రాకిళ్ళ బండి వస్తే అన్నలారా.
మా చెల్లె సహస్రవ ఉంటే అన్న మాకు రాకీలు కట్టునాని మీరు నా తోవలుత్తరానే అన్నలారు,
మీరు నా తోవలుతారానే అన్నలారా.
అన్న నా దారి చూస్తారానే అన్నలారా.
మీరు నా దారి చూస్తారానే అన్నలారా.
నేను పోత ఉన్నా పోత ఉన్నా నానమ్మ,
పోత ఉన్నా పోత ఉన్నా నానమ్మ.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా బాలవ్వ,
అయ్యో నేనెళ్ళి పోత ఉన్నా బాలవ్వ.
నేను ఉండరాని అన్నలా నానమ్మ.
నేను ఉండనానే అన్నరా నానమ్మ.
ఓ నానమ్మ బాలవ్వ, నీ కొడుకు కడుపుల నేను పుట్టిన నాడు నా కొడుకు ఇద్దరు కొడుకులు, నా కొడుకు ఒక్క బిడ్డ అని నువ్వు సంబరపడ్డవే నానమ్మ,
సంబరపడ్డవే నానమ్మ.
నువ్వు సంతోషపడ్డవమ్మా బాలవ్వ.
నువ్వు సంతోషపడ్డవా బాలవ్వ.
నన్ను మనవరాలా అని సరసి సంకనేసుకున్నావు ఓ నానమ్మ బాలవ్వ. ఇక నేను పోతన్నా, నీ కొడుకు సంపదన్న ఉంటున్నాడే అవ్వా. ఇక తనంత బలగముల నానమ్మ,
అయ్యో తనంత బలగముల నానమ్మ.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా అత్తమ్మలు,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా అత్తమ్మలు.
ఓ అత్తమ్మ ఎల్లవ్వ, ఓ అత్తమ్మ స్వరూపవ్వ, ఓ అత్తమ్మ కోమలవ్వ, ఓ అత్తమ్మ మంగవ్వ, నా అత్తమ్మ తిరుమలవ్వ, ఇక నేను పోతున్నా. నా మేనగోడలు లేదని ఈ హద్దు తీరివేలా అత్తమ్ము,
అద్దురా తీరువెల్ల అత్తమ్మ.
మీరు నన్ను చేసినారా అత్తమ్మ,
మీరు నన్ను చేసినారా అత్తమ్మ.
ఇక నా పేరు తీసినారా అత్తమ్ము.
మీరు నా పేరు అత్తమ్మ,
నేను ఉండనాని అన్ననా అత్తమ్మ,
నేను ఉండరాని అన్ననా అత్తమ్మ,
ఆ దేవుడు నన్ను ఓర్వలేదు అత్తమ్ము,
ఆ దేవుడు నన్ను మరవలేదు అత్తమ్మ,
ఈ నరుడు నన్ను నమ్మలేదు అత్తమ్మ.
ఏ నన్ను నమ్మలేదు. పోత ఉన్న పోత ఉన్నా నానమ్మ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా బాలవ్వ,
అయ్యో నేను పోత ఉన్నా బాలవ్వ,
నేను ఉండనాని అన్ననా నానమ్మ.
నేను ఉండరాని అన్ననా నానమ్మ,
ఓ నానమ్మ బాలవ్వ, నీ కొడుకు కడుపుల నేను పుట్టిన నాడు నా కొడుకు ఇద్దరు కొడుకులు, నా కొడుకు ఒక్క బిడ్డ అని నువ్వు సంబరపడ్డవే నానమ్మ,
నువ్వు సంబరపడ్డవే నానమ్మ,
నువ్వు సంతోషపడ్డవమ్మా బాలవ్వ.
నువ్వు సంతోషపడ్డవా బాలవ్వ.
నన్ను మనవరాలని సరసి సంకనేసుకున్నావు ఓ నానమ్మ బాలవ్వ. ఇక నేను పోతన్నా, నీ కొడుకు సంపదన్న ఉంటున్నాడే అవ్వా. ఇక తనంత బలగముల నానమ్ము,
అయ్యో తనంత బలగముల నానమ్మ,
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా అత్తమ్మలు.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా తమ్మలు.
ఓ అత్తమ్మ ఎల్లవ్వ, ఓ అత్తమ్మ స్వరూపవ్వ, ఓ అత్తమ్మ కోమలవ్వ, ఓ అత్తమ్మ మంగవ్వ, నా అత్తమ్మ తిరుమలవ్వ, ఇక నేను పోతున్నా. నా మేనగోడలు లేదని ఈ హద్దు తీరి వేళ అత్తమ్ము,
అద్దురా తీరువెల్ల అత్తమ్మ,
మీరు నన్నాలి అత్తమ్మ,
మీరు నన్ను చేసినారా అత్తమ్మ,
ఇక నా పేరు తీసినారా అత్తమ్ము,
మీరు నా పేరు చేసినారా అత్తమ్మ,
నేను ఉండనాని అన్ననా అత్తమ్మ,
నేను ఉండరాని అన్ననా అత్తమ్మ,
ఆ దేవుడు నన్ను ఓర్వలేదు అత్తమ్ము,
ఆ దేవుడు నన్ను మరవలేదు అత్తమ్మ,
ఈ నరుడు నన్ను నమ్మలేదు అత్తమ్మ.
ఏ నన్ను నమ్మలేదు అత్తమ్మ,
నేను పోత ఉన్నా పోత ఉన్నా నానమ్మ,
పోత ఉన్నా పోత ఉన్నా నానమ్మ,
ఓ నానమ్మ రేణుకవ్వ, ఓ నానమ్మ పోషవ్వ, ఇక నేను పోతున్నా. ఇక అక్కరావే అక్క, అక్క ప్రేమలత, అక్కనే వైష్ణవి, అక్క శ్రావ్యవ్వ, అక్కనే సహరిక, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, చెల్లెలేదని అక్క నా ఇల్లు అక్కో మీరు మరవాకుండ్రి, తోడబుట్టినోళ్ళు తమ్ములుంటా ఉండ్రు, మీరు తమ్ముళ్ళ మరవకుండ్రి అక్కలాలా,
అక్కరావే అక్క, అక్క ప్రేమలత, అక్కనే వైష్ణవి, అక్కనే శ్రావ్యవ్వ, అక్కనే సారిక, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, చెల్లెలేదని అక్క, నా ఇల్లు అక్క, మీరు మరవాకుండ్రి, తోడబుట్టినోళ్ళు తమ్ములుంటా ఉండ్రు, మీరు తమ్ముళ్ళ మరవకుండ్రి అక్కలారా,
నేను మీకు నమ్మి పోత ఉన్నా అక్కలాలు, నేను మీకు నమ్మి పోత నా కలలా.
నేను మీకు నమ్మి పోత ఉన్నా అక్కలారా, నేను మిమ్మల్ని పోత ఉన్నా కలరా.
ఓ అత్తమ్మ ఎల్లవ్వ, ఓ అత్తమ్మ కోమలవ్వ, ఓ అత్తమ్మ మంగవ్వ, మా తాత కనకయ్య ఇల్లు కట్టుకున్న కాడ ఇయ్యాల నేను ఇల్లు కట్టుకుంటున్నా అత్తమ్మ. మా మేనగోడలు లేదా అని మాత్రము మా బాపు సంపదన్నను మరువకుండ్రి, మా తల్లి మౌనికవ్వను మరువకుండ్రి అత్తమ్మ. ఇక బాగిలేని దేవుడు అత్తమ్మ.
బాగిలేని దేవుడు అత్తమ్మ.
ఇక బలిగాన వాపినాడు అత్తమ్మ.
అయ్యో బలిగాన వాపినాడు అత్తమ్మ.
నాయన నన్ను కన్న తండ్రి సంపదన్ను.
నాయన నన్ను కన్న తండ్రి సంపదన్న.
నా తల్లి రావు మౌనికవ్వ, మౌనికవ్వ.
నా తల్లి రావు మౌనికవ్వ, మౌనికవ్వ.
ఆట బొమ్మోలే వచ్చి, ఆట బొమ్మోలే నేను వెళ్ళిపోతున్నా. రేపు ఏ పండుగ వచ్చినా, ఏ పబ్బం వచ్చినా గాని, ఓ నాన్న సంపదన్న, నా తల్లి మౌనికవ్వ, ఓ అన్న హర్షవర్ధను, ఓ అన్న అభివర్ధను, పండుగ పబ్బాల నాడు మీరందరూ ఒక కాడ ఊకోని అన్నం తినంగా, ఈ బిడ్డ సహస్రవ్వ మీ కాడికి వస్తే, బిడ్డలొక్క బుక్క అని పిరికడన్నం మీరు పక్కకు పెడితే, నేను పిల్లినాయి వచ్చి, పిల్లినాయి వచ్చి, పిరికడన్నమేమో నేను తిని పోతా, పాములల్లా వాడ, వాడ నుండే అవ్వా, పామునాయి వస్తే, పచ్చి పాలు పోసి, సాదుకొండ్రే అవ్వా.
పిల్లినాయి వచ్చి, పిల్లినాయి వచ్చి, పిరికడన్నమేమో, నేను తిని పోతా. పాములల్లా వాడ, వాడ నుండే అవ్వా, పామునాయి వస్తే, పచ్చి పాలు పోసి, సాదుకొండ్రే అవ్వా.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా మౌనికవ్వ.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా మౌనికవ్వ.
ఇక నేను వెళ్ళిపోతా ఉన్నా సంపదన్న.